JANAGALAM NEWS కి స్వాగతం. శుభోదయం గుంతకల్. గుంతకల్ మున్సిపల్ పరిధిలోని 33వ వార్డు కౌన్సిలర్ విద్యారాణి కేఎల్ సీనా నగర డోనా వీరేష్ ఆధ్వర్యంలో వార్డును విజిట్ చేసిన గుంతకల్ ఇన్ఛార్జి గుమ్మనూరు నారాయణస్వామి ప్రజా సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా ప్రజలతో మమేకమై వారి సమస్యలు తెలుసుకోగా వారు మాట్లాడుతూ ప్రధానంగా రోడ్లు, డ్రైనేజీల సమస్య ఉందని, మురుగునీరు రోడ్లపైకి వస్తుందని, ప్రజలు అనారోగ్య పాలవుతున్నారని చెప్పిన ప్రజలు వారి మాటలకు వెంటనే స్పందించి మున్సిపల్ కమిషనర్, శానిటైజ్ డిపార్ట్మెంట్ అధికారులను పిలిచి ఈ సమస్యలు పరిష్కరించాలని ఆదేశించిన గుమ్మనూరు నారాయణస్వామి. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు బండారు ఆనంద్, తలారు మస్తానప్ప, బేపార్ గౌసియా, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రాబ్లం లేదు.
కొని ఇవన్నీ అట్లా కదా
వాళ్ళు నోటీస్ ఇమ్మా, ఖాళీ స్థలం అడ్రస్ తీసుకుని నోటీస్ రాసి.
30 లైన్లు కానీ ప్రాబ్లం ఉంది, రోడ్డు ప్రాబ్లం ఉంది. ఈ శానిటేషన్ కూడా మీరు కాలువలు క్లీనింగ్ కానీ ఎక్కువ దీనిపైన 32, 33 అమ్మ.
స్టాఫ్ ఒక్క స్వీపర్ ఉంది, ఇద్దరు క్లీనర్స్ ఉన్నారు. వార్డు పెద్దది.
గ్యాంగ్ వర్క్ పెట్టుకోమా, గ్యాంగ్ వర్క్
గ్యాంగ్ పెడుతుంది పాపము అన్న. మేడం చాలా కష్టపడుతుంది సార్, బాగా చేపిస్తుంది.
వస్తారా? ఏం చేయమా సార్? ఏం చేయమా సార్ అన్న?
కాకపోతే స్టాఫ్ ప్రాబ్లం సార్.
అందుకోసం గ్యాంగ్ వర్క్
వస్తారా?
ఇప్పుడు గ్యాంగ్ వర్క్ పెట్టమని చెప్పింది కదా, దానికోసం.
అట్లా. మళ్ళీ రొటీన్లో వచ్చేది 10 డేస్ వస్తుందా?
వార్డు చాలా
వన్ వీక్ సెట్ కదా, వన్ వీక్ చూడు, వన్ వీక్ సెట్ అయితే చేసుకోండి. అట్లయితే కనబడుతుంది.
అది వన్ వీక్ చేసేటట్టు చూడండి.
వన్ వీక్ అయితే చేసుకోండి. ఏనా? తక్కువ. ఎందుకంటే ఎక్కువ ఉండే దగ్గర వీక్లీ వన్స్ వచ్చేటట్టు చూడండి. వేరే దగ్గర ఉంటే 10 ఉంది. తగ్గించుకుంటే చాలా ప్రాబ్లం ఉండేది.
నారాయణ గారు కూడా గ్రాంట్ మార్చి ఏప్రిల్ నుంచి ఇస్తా అన్నారు సార్.
అవునా? నాకు అది అండి అడిగినారు.
ఎవరు తీయడం లేదు.
చూడమ్మా, ఏమ్మా ఇవన్నీ రాని బ్లాక్ అవన్నీ. మనం ఏడా కూర్చుంటే కాదమ్మా, మనం గ్యాంగ్ వర్క్ పెట్టుకుంటావో.
రాసుకో పాప.
మీరు యాక్టివ్ ఉంటేనే ఇక్కడ అయ్యేది. అయ్యానా మేస్త్రి?
నేను కంప్లైంట్ ఇచ్చింది ఇదే చూడండి సార్.
వీళ్ళు ఉండి ఏదైనా చేసుకోవడానికి
మీటింగ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అది commissioner sir.
Commissioner sir.
Sir రండి సార్. సార్ సలాం సార్, ఇది రావు సార్.
అంగన్వాడీ సెంటర్ది పాత ఓల్డ్ది.
మున్సిపాలిటీ సార్ ఇది.
ఇందాక చెప్పాను కదా సార్ మీకు, ఇదే సార్ మన వాల్ సార్, ఇది మన గోడ.
చూసుకొని
బాబు.
సార్ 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 ఒక్క నిమిషం. ఇక్కడ రెండు అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. ఒకటి ప్రభుత్వ భవనంలోనే నడుస్తుంది, ఇంకొకటి దానికి స్థలం ఉంది, స్థలం
పిలుచుకొని వస్తాను మనము మీ వాడ
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు
తీసుకుంటాడు. నువ్వు చెప్పినట్లు అదేమన్నా 2016లో
మా నాన్నగారు
ఆ దాంట్లో ఇది ఎంటర్ చేయండి.
ఉంటే కట్టిస్తారు, లేదంటే గవర్నమెంట్ దీంట్లో సెటిల్ చేస్తాను.
మనం అన్ని
దాంట్లో ఇది
సైట్ కూడా అడుగుతున్నారు.
అడుగుతున్నారా?
మీరు పని చేయలేదా?
సైట్ కమిషనర్
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి
ఏడ పెడితే ఎట్లా వస్తుంది?
మెజర్మెంట్ ఇచ్చి రోడ్ వెడల్పు చేయండి.
రా రా, షిఫ్ట్ చేయాలంటారు. మళ్ళీ లైన్ ఎట్లా పోతుంది మీకు షిఫ్ట్ చేసేది?
ఎన్నికి జరుగుతాయి కదా?
అన్నా తీసి అది ఏదో కేబుల్ వేస్తారు కదా, ఆ కేబుల్ వేసి సెంటర్లో.
ఉంది నా మనిషి.
ఇంకా ఈడ చెట్లు.
ఇదంతా నడిచాక ఒక మనిషి ఆగాలి సార్.
ఆ?
ఒక మనిషి వస్తే ఇంకో మనిషి ఆగాలి.
డ్యూటీ వాళ్ళ నేను సరే ఇద్దరు సొంత
ఇద్దరు
ఇంతమంది సఫర్ అవుతున్నారు.
మాతో 1,00,000 రూపాయల దాకా ఖర్చు పెట్టి చేపించినారు, ఫోటోలు దింపుకోపోయినారు.
ఇది హౌసింగ్ వాళ్ళు అన్నారప్ప, 1 లక్ష రూపాయల వరకు ఖర్చు పెట్టి కట్టిందంట, ఒక్క బిల్లు రాలేదు.
ప్లాస్టింగ్ చేయమన్నారు, చేసినాము.
బండలు పెరిగిన బండలు పెరిగినారు. ఛార్జ్ నేను సార్.
మెట్లు పెట్టమని
శాంక్షన్ అయింది అది?
బిల్లులు పడినాయి, లాస్ట్ బిల్లు పడాలా?
లాస్ట్ బిల్.
ప్రభుత్వంలో కట్టుకేది ఇప్పుడు
దానికి బండలు తీపియండి, మెజర్మెంట్ కొంత డిఫరెంట్ వస్తుంది అన్నారు.
వెంకటేష్
అదే తీపిచ్చినాం.
ఆ పాపకి చాలా కష్టం సార్, పిల్లకి.
డోర్ పెట్టమన్నాము, డోర్ సెట్
డోర్ కూడా తీసుకొచ్చినాం సార్, ఎత్తుకొచ్చినాము.
తీసుకొచ్చినారు మా వర్గం.
మేమంతా కష్టపడినాము.
అది చూడొచ్చు.
లేదు సార్, ఆ పాప ఎందుకంటే
వాళ్ళు పాపం ఆ పిల్లోడు పనికి పోయి ఆడ నుంచో వాళ్ళన్న కష్టపడి ఏదో చేస్తున్నాడు.
బండలు పెరిగిన సంతోషం.
సంతోషమ్మ.
సంతోషం. రమేష్.
అన్న చెప్పినాక ఇప్పుడు అన్న
తీసుకో ఫోన్ నంబర్ ఎవరు?
అత్త ఫోన్ నంబర్ నేను చెప్తున్నా, నేను చెప్తాను, నేను చెప్తాను.
చూసినా.
నాకు ఫోన్ చేస్తారు, నేను వచ్చి చూపించమని చూపిస్తా.
హాస్పిటల్ బ్యాలెన్స్ ఉంది. ఇంకా బ్యాలెన్స్ ఏముందంటే కాంపౌండ్ వాల్ కంప్లీట్ చేయాలా, కాంపౌండ్ వాల్ కట్టించి ముందు గేట్లు అవి చేయాలి అంటే ఇన్కంప్లీట్ లో ఉంది. దాన్ని ఇప్పుడు
స్కూల్లో పోదాం రా.
మంది ఆడ అబ్జెక్షన్ వచ్చింది, సమస్య వచ్చింది. మా దాంట్లో 6 అడుగులు తీసుకుని కట్టుకోండి, మున్సిపాలిటీకి మేము 6 కదా 8 ఇస్తామని ఆ రోజు చెప్పారు.
రాండి మా మమ్మల్ని అడిగేది కాదు, రోడ్లు ఇప్పుడు అన్ని వచ్చినాయి.
ఏమ్మా కాదు కృష్ణ, ఇదేమో ఇంక కట్టేసినారు అయిపోయింది. ఉన్న జాగాలోని ఎంత మెజర్మెంట్ వస్తుందో అంత తీసుకొని డ్రైన్ పెట్టేసారు, అంతేనా? మరి అయిపోయింది, దాన్ని ఏం చేస్తాను కాదా?
అబ్జెక్షన్ చెప్పి ఇది బిట్
నేనేం చెప్తానంటే ఇప్పుడు కాదా కాదా కృష్ణ, ఇంకప్ప ఉన్న జాగాని ఉన్న జాగాలోనే వేసుకొని పోదాం, డ్రైన్ పెట్టుకొని పోదాం అంతే. ఇప్పుడు దాని పరిష్కారం పోవాలంటే దాన్ని కొట్టాలా ఇవన్నీ మనం ఇంకా అయిపోయింది, ఏం చేస్తాం?
చాలా పాపం వాళ్ళు బీదోళ్ళు.
ఉన్న జాగా యూజ్ చేసుకో. ఏమ్మా పింఛన్ రాదా?
తెలుగులో ఏం వీళ్ళు చాలా బీదలు సార్ వీళ్ళు.
ఏ వాళ్ళు ఎవరున్నారు భయ్యా? సచివాలయం. సచివాలయం వాళ్ళు.
వీళ్ళు సదరన్ స్లాట్ బుక్ చేసుకునేటప్పుడు పోతారు, ఆ స్లాట్ అయిపోతుంది, వీళ్ళు ఇట్లా నిలబడిపోతారు. ఇప్పుడు పింఛన్
సార్ ఆలూరులో ఉంది సార్, ఇంకా ఆలూరులో బుక్ చేసుకుని పోలేదు, పోతే కర్నూలు పో అన్నారు కదా ఆ రోజు, కర్నూలు పో అన్నారు. ఆలూరుకి వచ్చాడు సార్, స్లాట్ బుక్ చేసి.
చేత కాలేకపోతే పోతేనే అయ్యేది, లేదంటే ఫోన్లో 4000 పింఛన్ వస్తుందా?
లేదు, ఏం లేదు.
అది లేదు, ఇది లేదు.
పింఛనే లేదు సార్.
వాళ్ళు అంటారు 50.
50 లోపు.
ఇప్పుడు 50 రాదు అది ఇంకా.
లేదు సార్, సదరన్ పెడతాం.
సదరన్ హ్యాండిక్యాప్ట్ కింద పెట్టుకోవచ్చు కదా.
పెరాలసిస్, షుగర్ ఎక్కువ అయిపోయి పెరాలసిస్. కేశవ, కేశవ.
అది ఆల్రెడీ స్లాట్ అయింది తప్ప అది మళ్ళీ క్యాన్సిల్ చేయాలా, మళ్ళీ పెట్టుకోవాలి.
అవును సార్, ఎప్పుడైనా బుక్ చేసిన పోతే ఆలూరుకు పోండి మీరు, ఆలూరులో ఆల్రెడీ ఆడ క్యాన్సిల్ చేయలేదు, పర్సంటేజ్ లేదు, ఏమీ లేదు సార్.
మళ్ళా ఫిబ్రవరిలో
సార్ సార్ పోతారు వాళ్ళు, చూస్తే కర్నూలు పో అంటున్నారు.
డిలీట్ చేసి మళ్ళీ వాళ్ళు అప్లై చేయండి, ఆయనకున్న వస్తుంది.
సార్.
లేదంటే ఇంకా 4000 పింఛన్ అంటే మన గవర్నమెంట్ ఏమైనా 50 ఏళ్ళకి ఇది ఉంది కదా, అది వస్తుంది బీసీ.
హ్యాండిక్యాప్ అంటే 6000 వస్తుందని అట్లా
వస్తుంది, అవన్నీ చేయరు కదా ఆ రోజు.
ఆలూరులో పోయి డిలీట్ చేపిస్తాను.
అట్లా కాదు, వీళ్ళకి స్లాట్ ఇచ్చినప్పుడు ఏమన్నా తిప్పులోనే పోయి చేసుకుని వస్తే పని అయిపోతుంది. 6000 వస్తుంది కదా నెల.
లేదా ఫిబ్రవరిలో మీ అమ్మ కార్డులో వీళ్ళ అమ్మకు
నంబర్ రాసుకో నంబర్
ఒకే కార్డులో వాళ్ళ అమ్మకు పింఛన్ వస్తుంది. ఈ పాప దాంట్లో ఉంది కాబట్టి ఈ అమ్మాయికి ప్రాబ్లం అవుతుంది.
అంతకుముందు 35 ఏళ్ళకి వస్తాండేనా? జగన్ వచ్చినాక ఏం చేసినాడు? 50 ఏళ్ళు చేసినాడు.
ఒంటరి మహిళ.
ఒంటరి మహిళ.
మరి ఆమెకి ఆల్రెడీ దాంట్లో వాళ్ళ అమ్మ దాంట్లో ఉందంట.
చంద్రబాబు ఉన్నప్పుడు 35 ఉండే.
అదే సరే ఏడుండేది? లేదు ఇప్పుడు చూపించినానులే.
టైం అయిపోతుంది.
చూపించిన.
ఇది బిట్టు రోడ్డు
ఇదే?
మనం పెట్టినాం నా దీంట్లో సప్లాన్ లో పెట్టినాము.
ఎస్సీ సబ్లాన్లో ఉందా?
సప్లాన్ లో పెట్టించినాం నా.
మళ్ళీ ఆ గ్రాంట్ అంతా కంపల్సరీ వస్తుంది.
లేదు, ఓన్లీ మన
ఏనా? ఎట్లన్నా?
సిఎంఎఫ్ ఉంది కదా, గవర్నమెంట్కి ఎక్కిస్తుంది కదా బిల్స్. ఇప్పుడు లేదు,
లేదా? ఏ సూపర్.
నిన్న మీటింగ్లో చెప్తాను కమిషనర్.
మళ్ళీ ఇప్పుడు వద్దన్నాడా?
వద్దన్న.
ఏమని?
సేమ్ మామూలుగా ఇప్పుడు చెక్ సిస్టమ్ పెట్టమన్నాను.
చెక్ సిస్టమ్
వీళ్ళ డబ్బు వీళ్ళే పెట్టుకునేదే, బిల్స్ వీళ్ళే చేసేయచ్చు.
ఎవరు? Municipality department.
Municipality ఇంకా అకౌంటెంట్ అనంతపురం వాళ్ళంతా ఏముండదు నాకు.
ఇది మీతో ఆ రోజు మాట్లాడితే కదా ఇట్లా
జాగా ఉంది కదా
10 సెంట్లు ఉందన్న లోపల.
సార్, కమిషనర్ సార్ బిల్ల డిఎం.
అంగన్వాడీ సెంటర్ వాడుకొచ్చేది అంటే ఆడే శాంక్షన్.
ఇంతకుముందు సార్
ఏదంటే పొరంబోకు జాగా అన్న.
ఒకసారి సత్తర్ వాళ్ళు పంపించి ఒకసారి విజిట్ ఇచ్చేసి ఇక్కడ ఏమన్నా వేరే బిల్డింగ్ ఏదైనా కట్టుకోవచ్చు అనేది వాళ్ళు పర్మిషన్ పెట్టుకోండి. ఏదో సెంటర్ ఏదో ఒకటి. ఏదో
10 సెంట్స్, 10 సెంట్లు ఉంది.
10 సెంట్లు అంటే ఏమో
లోపల వరకు ఉంది, 10 సెంట్లు ఉంది.
అది క్యాన్సిల్ చేసేసి బిల్డింగ్కి ఏదైనా మనం పెట్టుకోవచ్చు. ఏదైనా సముదాయ భవనం ఏదైనా వాళ్ళు ఎస్సీ సముదాయ భవనం ఏదైనా పెట్టుకోవచ్చు. వాళ్ళు ఏదైనా యూజ్ అవుతుంది, అందరూ అవుతుంది.
అదే చెప్పిన.
దాన్ని ఐడెంటిఫై చేసి ప్లేస్ మనము అడిగినప్పుడు ఇవ్వాలి. ఇది అంటే ఇది మెజర్మెంట్తో సహా నాకు సత్తర్ సార్ని పిలుచుకొచ్చి మెజర్మెంట్ సహా నాకు ఇవ్వాలి. ఇస్తే మనం ఏదైనా
ఫంక్షన్ హాల్ అనేది పెడితే
కమ్యూనిటీ హాల్ బాగుంటుంది సార్.
Community hall.
అవును, ఎస్సీ కమ్యూనిటీ హాల్కే పెట్టుకోవాలి.
కమ్యూనిటీ హాల్ ఏ సార్ లేదు
మా వదిన
ఉంది కదా.
సమయం రాసుకో సమయం.
చేసినా కదా డెమోలేషన్. అవునా?
वो दूसरा ना को भैया, ये देखो एमएलए के भाई हो ना, वो काम से बात करने।
ఎమ్మెల్యే అన్న తమ్ముడు.
వస్తుందా? 4000 వస్తుందా?
4,000 నెల 4 గంటలకి తెచ్చిస్తాం సార్.
వస్తుంది కదా.
నీళ్లు కానీ వర్షం కానీ వచ్చినాయంటే సార్ మొత్తం నిండిపోయిందంతా నిండిపోతుంది సార్.
ఏమ్మా?
ఇది ఇక్కడ నుంచి ఇది సిమెంట్ రోడ్, ఇది ఆల్రెడీ వేసిండ్రు. ఈ బిట్టి ఏమన్నప్పుడు అప్పుడు గనక మనం ఎమర్జెన్సీ ఇక ఏదో ఏ వర్క్ లో పెట్టలే ఇది.
పెట్టలేదా?
పెట్టలేదు.
మరి దీన్ని దీంట్లో పెట్టిస్తాను నేను.
ఎక్స్ట్రా
కలవాటు పెట్టించి ఇది కొంచెం అయ్యేటట్లు చూద్దాం. రెండు పెట్టి.
నా ఈ
ఇదే ఎక్కువ సమస్య.
ఇది ఇంత డ్రైన్ అర్జెంట్.
ఏమా?
కిడ్నీ, ఒక కిడ్నీ తీసేసినారు. నేను ఉండేది ఒకదాన్నే, కొడుకున్నా లేకున్నట్లే నా బతుకు. మీరు ఏదో ఒకటి చేస్తే నాకు పుణ్యం చేసిన.
ఏమో బిల్స్ ఉన్నాయా?
పింఛన్ చేసుకునేదానికి అడుగుతున్నారు.
పెన్షనా?
స్లాట్ బుక్ చేసే పోతే అయిపోతున్నాయి
ఎట్లా సార్?
15 నిమిషాలు.
పోయినప్పుడల్లా అయిపోతున్నాయి సార్.
ఇది ఇంతకుముందు ఈమె కిడ్నీ ఒకటి తీసేసుకున్నట్టు ఇది డాక్టర్.
తీసినాడా? అంటే ఇది ఇస్తారని సాధారణ
దీనికి ఇరంట సర్టిఫికేట్ అదే.
డయాలసిస్ కి రెఫర్ చేస్తే అది
కోసం డయాలసిస్ చేసుకునే వాళ్ళకి మాత్రం వచ్చేది అది.
దానికి 10,000 పెన్షన్ డయాలసిస్.
అయినా అది డయాలసిస్ చేసుకునే వాళ్ళకి వచ్చేదమ్మా.
అదే అదే.
ఊరికే రాదు.
10,000 రూపాయలు ఎప్పుడు డయాలసిస్.
పెద్దానికి వస్తుంది కదా, అన్నకు వస్తుంది అంట కదా. చేస్తున్నాము, చేస్తాం, దీన్ని చూసినాము, ఇది చేపిస్తాము, అది కలవాటు చేస్తాం.
నువ్వు పట్టాలన్నీ రెడీ చేయి. పట్టాలు, ఆధార్ కార్డులు, బియ్యం కార్డు అన్ని రెడీ పెట్టు. రేపు నెల సైట్ ఓపెన్ అయితే మీ పిల్లల కన్నా ఇది తెచ్చి నాకన్నా.
మీ పేర్లా? ఆ. మ్యాప్లో లేదా? ఓటర్ ఐడి కార్డు లేదా?
ఓటర్ ఐడి ఉన్నది, అక్కడిది ఉంది మాది.
క్వార్టర్స్ లో ఉన్నప్పుడు ఆడ మ్యాపింగ్ అయినా మ్యాపింగ్
షిఫ్ట్ కాదా? వాళ్ళు అడ్మిన్ ఎవరున్నారా? వాళ్ళు సచివాలయం.
అడ్మిన్.
లేదు, తప్పేపించుకొని ఇంకా ఎక్కటం లేదా అని అంతేగాని మౌనిక.
ఇప్పుడు వస్తుంది లేదా? ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు చేసేస్తలేమా?
లేదు, ఉంది. ఇప్పుడు ఎవరు అడిగినారు మీకు? ఎవరు రాలే కదా.
అమ్మా, ఈరోజు ఫోన్ పిలుచుకోపా. కాదు, నంబర్, ఫోన్ నంబర్. మీరు ఫోన్ నంబర్ చెప్పమ్మా, పేరు, ఫోన్ నంబర్ కొంచెం నంబర్. అట్లా
కట్టుకోండి.
ఇదేనా? అది కాక మీ వార్డు ఎస్సీ సప్లాన్ కింద వచ్చింది దాదాపు. ఎస్సీ సప్లాన్లో ఉంది.
ఇంకోటి దోమలు చాలా ఉన్నాయి సార్. ఇంకోటి వారంలో ఒకసారి వచ్చి అది धुआं आता था.
పొగ.
वो भी नहीं आ रहा, పొగ भी नहीं आ रहा, फिर फॉगिंग नहीं आ रहा. और एक बात बोले तो कुत्ते भी बहुत ज्यादा.
అలవాటు ఉంది, కాలువ డెమోలిషన్ అయిపోయింది.